నాగోల్ డివిజన్ పరిధి సాయినగర్ గుడిసెల్లోని ది లివింగ్ హోలీ స్పిరిట్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు బుధవారం నాడు ఎంతో ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా క్రిస్మస్ ఆరాధన, గీతాలాపన, కేక్ కటింగ్ ఎంతో ఘనంగా జరిపారు. ముఖ్య అతిథులుగా గుడిసెల వ్యవస్థాపకులు, సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి సభ్యులు చందునాయక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చందునాయక్ మాట్లాడుతూ ఆ లోకరక్షకుడు ప్రజలను కాపాడేందుకే పుట్టాడని, ప్రేమ స్వరూపి అని, శాంతి దూత అని కొనియాడారు. ఈరోజు చాలా పవిత్రమైన దినోత్సవమని, ఆ యేసుని ఆరాధిస్తే ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని పేర్కొన్నారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. గత పద్నాలుగేళ్లుగా ఇక్కడ ఇదే విధంగా క్రిస్మస్ వేడుకలు జరుపుతున్నామని అన్నారు. ప్రపంచంలోని మానవాళి అందరూ బాగుండాలని ప్రార్థనలు చేశామని తెలిపారు. యేసు దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని ఆకాంక్షించారు. దాదాపుగా నాలుగు వందల మందికి పైగా విశ్వాసులు, కొందరు దైవజనులు పాల్గొన్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంఘ కాపరి, వ్యవస్థాపకులు ఫాస్టర్ ఎం కృపావరం, ఫాస్టరమ్మ పరిమళమ్మ, ఫాస్టర్ రాజేష్ నాని, సంఘ పెద్దలు, విశ్వాసులు, కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ శుభదినము ప్రపంచమంతా జరుపుకుంటున్న యేసుక్రీస్తు జన్మదినము. మరి ది లివింగ్ హోలీ స్పిరిట్ మినిస్ట్రీ ఈ చర్చిలో కూడా దేవుడు ఇంత ఘనంగా జరిగించిన ఈ ప్రార్థనా కూడికే వందనాలు చెల్లిస్తూ అనేక మంది విశ్వాసులు, మరి సిపిఐ నాయకులు చందు నాయక్ గారు, మరి పాస్టర్స్, విశ్వాసులందరూ కూడా మరి ఎంతోమంది దగ్గర దగ్గర నాలుగు వందల మంది వచ్చి ఈ మందిరంలో చక్కగా దేవుణ్ణి ఆరాధించారు, దేవునికి స్తుతి ఆరాధన చెల్లించారు. ఇంత చక్కగా జరిగించిన దేవునికి వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా ఈ మందిరంలో ఇంత ఘనంగా దేవుణ్ణి ఆరాధించాలని ప్రపంచ యావత్తు కూడా ఈ ఆరాధన ఘనంగా జరిగించిన దేవునికి వందనాలు చెల్లిస్తూ మరి నా మాటలు ముగిస్తున్నాను.
ప్రపంచవ్యాప్తంగా యేసు ప్రభు జన్మదినాన్ని జరుపుకుంటా ఉన్నారు. జరుపుకుంటున్నటువంటి క్రిస్టియన్ సోదరులందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, నా తరఫున హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు, అదే హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ యేసు జన్మించడం అంటే అట్టడుగున ఉన్నటువంటి వర్గాలకి ఆయన అండదండలు ఉన్నాయని చెప్పేసి ఇవాళ మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా యేసు తన యొక్క ప్రాణ త్యాగం చేస్తూ, తన రక్తాన్ని చిందిస్తూ ఈ ప్రపంచం శాంతిగా ఉండాలి, నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి కోరుకున్నటువంటి మహోన్నతమైనటువంటి ప్రభు దేవుడు. ఆ దేవుని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పండుగ చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ మా సాయినగర్లో మేము నిర్మించినటువంటి ఈ యొక్క ది లివింగ్ హోలీ స్పిరిట్ చర్చిలో కూడా ఇంత ఘనంగా పండుగ జరుపు జరుపుకుంటా ఉన్నారు.
The Living Holy Spirit Church church
అందుకని మేము మేము కన్నటువంటి కలల్ని సాకారం చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లకి, అదేవిధంగా సోదరి సోదరిమణులందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ హ్యాపీ క్రిస్మస్ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షల్ని, అదేవిధంగా యేసు జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేస్తాము.
మంచిది. ఈ శుభదినము ప్రపంచమంతా జరుపుకుంటున్న యేసుక్రీస్తు జన్మదినము. మరి ది లివింగ్ హోలీ స్పిరిట్ మినిస్ట్రీ ఈ చర్చిలో కూడా దేవుడు ఇంత ఘనంగా జరిగించిన ఈ ప్రార్థనా కూడికే వందనాలు చెల్లిస్తూ అనేక మంది విశ్వాసులు, మరి సిపిఐ నాయకులు సింధు నాయక్ గారు, మరి పాస్టర్స్, విశ్వాసులందరూ కూడా మరి ఎంతోమంది దగ్గర దగ్గర నాలుగు వందల మంది వచ్చి ఈ మందిరంలో చక్కగా దేవుణ్ణి ఆరాధించారు, దేవునికి స్తుతి ఆరాధన చెల్లించారు. ఇంత చక్కగా జరిగించిన దేవునికి వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇక ముందు కూడా ఈ మందిరంలో ఇంత ఘనంగా దేవుణ్ణి ఆరాధించాలని, ప్రపంచ యావత్తు కూడా ఈ ఆరాధన ఘనంగా జరిగించిన దేవునికి వందనాలు చెల్లిస్తూ మరి నా మాటలు ముగిస్తున్నాను.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు పుట్టినటువంటి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రజలందరూ కూడా సంతోషిస్తూ ఆనందిస్తూ ఈ పండుగను జరుపుకున్నారు. అలాగనే ఈ నాగోల్ ప్రాంతంలో సాయినగర్ హట్స్లో కూడా మరి మేము ఈ క్రిస్మస్ సంబరాలను సంతోషంగా జరుపుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు. అనేక మంది విశ్వాసులు మరి ఇక్కడికి వచ్చి దేవుణ్ణి ఆరాధించారు, దేవుణ్ణి ఘనపరిచారు. మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక ప్రపంచ మానవాళికి కూడా ఒక సంతోషకరం. ఆయనలో ఉన్న కనికరము, ఆయనలో ఉన్న దయ, ఆయనలో ఉన్న ప్రేమ మరి మనుషుల్లో కూడా ఉండాలని, మానవత్వంతో మనుషులందరూ మెలగాలని, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో మానవత్వంతో మనుషులుగా మనం ఒకరినొకరు గౌరవించుకుంటూ ఎవరి విశ్వాసాన్ని వాళ్ళు అవలంబించుకుంటూ ఇక ముందు కూడా ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఇలాగనే సహోదర ప్రేమ ఐక్యతతో సాగిపోవాలని కోరుకుంటూ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను.